Hi, welcome to sonuswathivlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి బెల్లం సున్నుండలు. వామ్మో, బెల్లం సున్నుండలా, నేనైతే చేయలేను బాబు అని చెప్పేసి వీడియో స్కిప్ చేయకండి. ఒక్కసారి ఈ ప్రాసెస్ చూడండి, చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఇలాంటి సున్నుండలు కానీ ఏ వంట అయినా ఈజీగా చేసేసుకోవచ్చండి బాబు. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద కడాయి పెట్టి దాంట్లో మినపగుళ్ళు వేసుకోవాలన్నమాట. నేనైతే ఒక టిఫిన్ నిండా మినపగుళ్ళు తీసుకున్నాను అనమాట. మినపగుళ్ళు మొత్తం అంతా దూరగా వేయించుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు మినపగుళ్ళు వేయించుకోవాలన్నమాట. దాంట్లో కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దాంట్లో 2 పిడికెల బియ్యం వేసుకోవాలి. బియ్యం ఎందుకని వేసుకోవాలి అని అంటే, మనము మామూలుగా సున్నుండ చేస్తేనేమో పంటికి అంటుకొని నార్మల్గా అట్లా బాగుండదనమాట. సో బియ్యం వేసుకుంటే ఏంటనంటే మంచిగా పొడి పొడిగా మంచిగా వస్తుంది. సో అందుకనే బియ్యం వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బియ్యం కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి, అంటే చల్లారబెట్టుకోవాలి. ఈలోపు మనం బెల్లం కట్ చేసేసుకుందాం. ఈ మధ్య కాలంలో అయితే బయట ఎక్కడైనా సరే కల్తీ కల్తీ కల్తీ, ఏ వస్తువు కొనాలన్నా కల్తీయే, ఏ ఫుడ్ కొనాలన్నా కల్తీయే. సో మనం బయట సున్నుండలు కొనుక్కొని తింటూ ఉంటాం. దాంట్లో ఏవేవో పిండి కలిపేసి ఏదేదో కలిపేసి అలా తింటూ అవి చేసి పెడతారు, అవి మనం తింటూ ఉంటాం, కొనుక్కొని మరీ తింటాం. సో దానివల్ల మనకే హెల్త్ ఇష్యూస్ వస్తాయి తప్ప దానివల్ల మనకి ఏం ప్రయోజనం ఉండదు. సో దానికంటే ఇలా ఇంట్లో చేసుకొని తింటే బెస్ట్ అని నేను చెప్తాను. సున్నుండ గురించి ఒక్కటే చెప్పట్లేదు, ఏ ఫుడ్ అయినా సరే ఇంట్లోనే చేసుకొని తినడానికి అలవాటు చేసుకోండి. లేదు బయట కొనుక్కొని తింటామని అంటే మనమే లేని రోగాలను మనమే తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. సో ఫస్ట్ ఇప్పుడైతే బెల్లము అంతా కట్ చేసేసుకున్నాం కదా. సో నెయ్యి కూడా, నెయ్యి అయితే ఇంత అని చెప్పి చెప్పాను, ఏంటంటే లడ్డు చుట్టుకోవడానికి కొంచెం నెయ్యి అయితే సరిపోతుంది. సో నెయ్యి కూడా వేడి చేసుకొని పక్కన పెట్టుకొని అది కూడా చల్లారి పెట్టుకోవాలి. ఫస్ట్ ఏంటంటే మినప్పప్పు మొత్తం వేసేసి మొత్తం అంతా మిక్సీ చేసేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం మినప్పప్పు పౌడర్ వేసుకొని, దాని తర్వాత కొంచెం బెల్లం వేసుకొని అప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకోవాలి. ఎందుకంటే జస్ట్ ఓన్లీ బెల్లం మాత్రమే మనం మిక్సీ చేసుకున్నాం అనుకో ఏమవుతుందంటే ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా కొంచెం మినపప్పు పౌడర్, అంటే మినపప్పు పౌడరు అండ్ బెల్లం రెండు కలిపి చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మంచిగా బెల్లము అనేది మొత్తం అంతా దాంట్లోకి కలిసిపోతుంది అనమాట. మొత్తం అంతా ఒక గిన్నెలోకి చేసేసి ఫస్ట్ ఏం చేయాలంటే మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం అంతా ఆ పౌడర్ని అంతా మొత్తం అంతా కలిపేసేసుకొని అప్పుడు దాంట్లో నెయ్యి వేసేసి ఇలా లడ్డూలు చుట్టుకోవడమే. సో చూసారు కదా ఎంత ఈజీ ప్రాసెస్, చెప్తున్నప్పుడే అనిపించింది అబ్బా ఇంత ఈజీగా అయిపోయింది కదా అని చెప్పేసి. సో నేను కూడా ఫస్ట్ చేసేటప్పుడు అలాగే అనుకున్నాను, వామ్మో ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుందా, ఇవన్నీ చేయాలా అని చెప్పేసి అనుకున్నాను. బట్ ఏంటంటే మా హస్బెండ్కి బ్యాక్ పెయిన్ చాలా అవుతుంది అని చెప్పేసి అన్నాడు. సో ఎన్ని మందులు వాడినా ఏదైనా సరే ఇలా రోజుకొక సున్నుండ తింటే అండ్ అంటే బోన్స్కి చాలా బలము అండ్ మనకి కూడా చాలా బలము. సో అందుకనే ఈ సున్నుండలు చేశాను అనమాట. సో చిన్న పిల్లలకైనా మన బలం ఉంటుంది అండ్ బోన్స్కి కూడా చాలా అంటే చాలా హెల్త్ పరంగా కూడా చాలా మంచిదనమాట. సో అందుకనే చేశాను. సో చేస్తున్నాను కదా, సో వీడియో తీసుకుంటే బెటర్ అని చెప్పేసి సో వీడియో కూడా తీసాను అనమాట. ఇప్పుడు అంతని వాయిస్ ఓవర్ ఇస్తున్నా, మధ్యలో ఉఫ్ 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 అని చెప్పేసి మా పొట్టి అంటే మా మిల్కీ అరుస్తుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.